20 చోట్లన ఉన్నారు క్యాండిడేట్ లేకపోవడం ఎవరు ఉండరు.
హ్మ్.
ఆ బలమైన సమీకరణానికి తగినటువంటి వాళ్ళు దొరకట్లా. ఇప్పుడు మొన్నటిదాకా విజయవాడకి దొరకలా, కేశినేని నాని రాగానే బలం అన్నారు, వెంటనే తీసేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరువూరులో స్వామిదాసు వస్తే ప్రయోజనం అనుకున్నారు, తీసేసుకున్నారు.
వెంటనే మళ్ళీ. హ్మ్.
ఇక అక్కడ సాగదీయడు అతను.
హ్మ్.
అట్లాగా ఇక్కడ ఎవరైనా కనుక బలమైన వాళ్ళు ఉన్నారంటే తీసేసుకుంటాడు.
హ్మ్.
వాళ్ళు కూడా చంద్రబాబు కోసం వెయిట్ చేస్తున్నారు. తమ సీట్ జనసేనకి ఇచ్చారనుకోండి, లేదు తమకు అవకాశం రాదనుకున్నారనుకోండి, వైసీపీ వాళ్ళు టచ్లోకి పోతారు వాళ్ళు ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. తిరుగుబాటు, వ్యతిరేకత, నిరసనలు అనేవి ఇప్పుడు ఆల్రెడీ మనం వైసీపీలో చూసాం, టీడీపీలో చూసాం, చూస్తున్నాం కూడా. రేపొద్దున జనసేనలో కూడా ఈ తరహా ఉంటుందా తిరుగుబాటు?
జనసేనలో కూడా జరిగినాయి చిన్న చిన్నవి, కాకపోతే అది పెద్ద పార్టీ కాదు కాబట్టి ఇప్పటిదాకా
హ్మ్. అంటే అంటే సీట్ల పంపకాలు పూర్తయిపోయి అభ్యర్థులు అనౌన్స్ చేసిన తర్వాత ఒక కాపు సామాజిక వర్గం నుంచో ఆశించిన స్థానాలు ఇప్పటికే కొంతమంది గుర్తున్న పేర్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచో తిరుగుబాటు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుందా పవన్ కళ్యాణ్ గారికి?
ఉంటుంది అక్కడ కూడా. కాకపోతే ఇంత పెద్దగా ఉండకపోవచ్చు, ఎందుకంటే దాన్ని ప్రచారం తక్కువగా ఉండొచ్చును.
దాన్ని ఎలా హ్మ్.
లైక్ ఇప్పుడు తిరుపతిలో వాళ్ళందరూ కూర్చున్నారట, ఇది జనసేన వాళ్ళు సీటు కంపల్సరీగా మాకే కావాలనేసి, అట్లాంటివి నడుస్తాయి.
హ్మ్. హ్మ్. కిరణ్ రాయల్ వాళ్ళు. హ్మ్. అవును. హ్మ్.
అయితే పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి అంటే సింపుల్ లాజిక్ ఇక్కడ ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు వాళ్ళ వాళ్ళు అట్లా చేయడాన్ని ఎంకరేజ్ చేస్తాడు.
అంటే వీళ్ళని చూసి వాళ్ళు కూర్చుంటున్నారు అనుకోవాలా టీడీపీని చూసి? అవును.
తెనాలిలో నువ్వు అట్లా చేయడానికి వీలేదు, పాదయాత్ర చేయడానికి వీలేదు, ఆలపాటి రాజాని ఏమైనా ఆపాడా చంద్రబాబు నాయుడు?
లేదు.
ఆలపాటి రాజాకి చంద్రబాబు చెబితే ఆగడా?
హ్మ్. ఎందుకు ఆగరు? హ్మ్.
కానీ బాబు చెప్పడు, నువ్వు ఎంకరేజ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అట్లా కాదు, పూర్తి రివర్స్.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చేస్తే వైసీపీ కోవట్లు అంటానని ముందే సర్టిఫికెట్ ఒకటి, అదేదో స్టాంప్, రబ్బర్ స్టాంపును పక్కన ఆ ఇంకు ప్యాడ్ కూడా పెట్టి కూర్చున్నాడు ఆయన.
రెడీ చేసి పెట్టు. హ్మ్. హుహు.
ఎవరైనా మాట్లాడగానే తీసుకెళ్ళి ముద్రేసి తోసేస్తానని చెప్పి.
హ్మ్. హ్మ్.
కాబట్టి జనసేనకు సంబంధించిన వాళ్ళు తిరుగుబాటు చేస్తే వెంటనే వాళ్ళని బహిష్కరణ వేటు, లేకపోతే వైసీపీ కోవర్ట్ అనేటువంటి ఒక స్టాంప్ రెడీలో ఉంటుంది.
హ్మ్.
తెలుగుదేశం అట్లా కాదు, ఎవరైతే ఎదురు తిరుగుతారో వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించిన ఆత్మీయులు, లేకపోతే తెలుగుదేశం కోసం తపన పడేటటువంటి నాయకులు అనే స్టాంపు ఈయన పట్టుకు తిరుగుతారు.
హ్మ్. హ్మ్. కానీ నమ్మకం ఉండదు కదా రేపొద్దున్న. ఇంకా రేపొద్దున్న జనసేనని కాపు నాయకుడే కాదు ఏ నాయకుడు నమ్మే పరిస్థితి ఉండదు కదా.
అట్లెందుకు?